శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు R V Kiran Kumar, R Suresh, eight five double zero one double eight two five eight and nine double four zero eight five three eight five zero and nine two four seven eight one two nine four one. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నుంచి మంగళగిరి, తెనాలి నుంచి నారా కోడూరు వరకు కొత్తగా నాలుగు లైన్ల రోడ్డు విస్తరణకు మంత్రి నాదెండ్ల చొరవతో మోక్షం లభించింది. ఈ మేరకు టెప్స్ అసోసియేట్ నుంచి ఇద్దరు టీం లీడర్స్ వచ్చారు. భావనారాయణ, శ్రీరామ్ అనే ఇద్దరు కన్సల్టెన్సీలతో కలిసి Tenali R and B D E E Rajendra Naidu Mangalagiri నుండి తెనాలి మీదుగా నాడాకోడూరు వరకు రోడ్డు మీద పర్యటించారు. నాలుగు లైన్ల రోడ్డు నిర్మాణానికి ఎక్కడెక్కడ అవాంతరాలున్నాయి, ఏ ప్రాంతంలో ఫ్లైఓవర్స్ చేయాలి, భూసేకరణ ఎక్కడ చేయాలి అనే విషయాలపై పరిశీలించారు. తెనాలి నియోజకవర్గ ప్రజలకు విజయవాడ నుండి తెనాలి మీదుగా గుంటూరు వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు సుఖవంతమైన ప్రయాణం చేసేందుకు అడుగులు పడుతున్నాయి. ఎన్నికల సమయంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఇచ్చిన వాగ్దానాలు నెరవేరేందుకు ప్రభుత్వ పరంగా అంచనాలు వేసేందుకు టిప్స్ టీమ్ లీడర్స్ పరిశీలిస్తున్నారు. ఇటీవల ఒక టీం పరిశీలించి ప్రత్యేకమైన త్రీ డి నెట్వర్క్ సర్వే వెహికల్స్తో సర్వే నిర్వహించారు. రోడ్డు వెడల్పు, ఎక్కడి నుండి ఎక్కడి వరకు రోడ్డు ధ్వంసం అయ్యింది, రోడ్డు ఎక్కడ ఎంత వెడల్పు చేయవలసి ఉంది అనే వివరాలను ఆ వాహనం సేకరించి వెళ్ళింది. మూడు నెలల్లో ఈ కన్సల్టెన్సీ రిపోర్ట్ ఇస్తాయి. ఈ రిపోర్టును ప్రభుత్వం పరిశీలించిన అనంతరం టెండర్స్ని పిలిచి రోడ్డు పనులు ప్రారంభిస్తారని ఆర్అండ్బి డిఈ రాజేంద్ర నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెనాలి ఈఈ నరసింహారావు, బాపట్ల ఈఈ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచో ప్రజలు అడిగింది, ఎదురు చూసేది. నేను కూడా ప్రతిరోజు దాదాపు రెండు ఒక్కో సందర్భంలో మూడు సార్లు కూడా ప్రయాణం చేస్తా రోడ్డు పైన. తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు చివరికి దాని శాంక్షన్ కూడా తీసుకొచ్చాం.
చెప్పాలనుకున్నాను నేను దాని గురించి లోతుగా మీ అందరికీ కూడా ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ఎంత కష్టమైన పనో మీకు తెలియాలి. ఇది దాని ప్రాజెక్ట్ ఎంత ఎంత కష్టపడి ఇంత ఆ విధమైన ఒక రోడ్ నిర్మాణం కోసం ఆరు వందల యాభై కోట్ల రూపాయలతోటి తీసుకురాగలిగాం. అది కేవలం తెనాలి నుంచి మంగళగిరియే కాదు, మనకి గుంటూరు దగ్గర నుంచి తెనాలి మీదుగా రేవేంద్రపాడు మీదుగా మంగళగిరి జాతీయ రహదారి వరకు నాలుగు లేన్ల రహదారి ఏర్పాటు చేయడానికి నారాకోడూరు నుంచి తీసుకొచ్చాం. దాంట్లో సుమారు ఇరవై నాలుగు కిలోమీటర్లు సైడ్ వాల్స్ నిర్మాణం చేయాలి. ఏ విధంగా పెదరావూరు నుంచి మనం తెనాలి వరకు పూర్తి చేయగలిగానో గతంలో నేను శాసనసభాపతిగా ఇరవై నాలుగు కిలోమీటర్లు సైడ్ వాల్ నిర్మాణం చేయాలి. ఆ కాలువల మీద కొత్త వంతెనలు ఏర్పాటు చేయాలి. ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చేయాలి. దాంట్లో దుగ్గిరాల మండలంలో చాలా ల్యాండ్ ఎక్విజిషన్ ఉంది దానికి. సో సమస్యలు ఇంకా ఉన్నాయి, ఎదుర్కోవాలి, చేయాలి, పట్టుదలతో చేయాలి. ఇప్పుడు నుంచే ఈ కార్యక్రమం మొదలు పెడితే కనీసం రెండు సంవత్సరాలకి పూర్తి చేయగలిగితే మనం ఒక అద్భుతమైన జాతికి అంకిత అంకితం అయ్యే విధంగా ఒక చక్కటి ప్రాజెక్ట్ మనం చేయగలుగుతాం.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన.
మనకు మంగళగిరి తెనాలి నారాకోడూరు ఫోర్ లేన్ కోసమై ఇప్పుడు ఈరోజు లీ కన్సల్ట్ లీ అసోసియేట్స్ నుంచి ఇద్దరు కన్సల్టెంట్స్ వచ్చారు. వారు ఎక్కువ ఈ రోడ్లో ఇప్పుడున్న ట్రాఫిక్, ఈ ఉన్న టూ లేన్ రోడ్ సరిపోవట్లేదు కాబట్టి దీని మీద మన మినిస్టర్ గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మరియు మా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఈ రోడ్డు యొక్క ఆవశ్యకతను గమనించి ట్రాఫిక్ ఎక్కువ ఉండి ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్న కారణంగా ఉన్న ప్రజెంట్ రెండు రెండు లేన్ల రోడ్డు సరిపోవట్లేదు కాబట్టి దీన్ని ఫోర్ లేన్ చేయాలని చా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని దీన్ని మనం ప్రాజెక్టులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు కింద మనకు రెండు వందల ఐదు కిలోమీటర్లు ఫోర్ లేన్ కానీ ప్రపోజ్ చేశారు గుంటూరు జిల్లాలో. దాని దాంట్లో మన మన తెనాలి నుంచి మంగళగిరి నుంచి తెనాలి తెనాలి టు నారాకోడూరు రోడ్డు అది ఫార్టీ కిలోమీటర్స్ ఉంది. మళ్ళీ గుంటూరు టు బాపట్ల అదొక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఈ మొత్తం నైంటీ కిలోమీటర్స్ కూడా మనకు ప్యాకేజీ ఫైవ్ కింద ఇచ్చారు. ఆ ప్యాకేజీ ఫైవ్ కింద ఉన్నప్పుడు దాన్ని దాన్ని సర్వే చేసేదానికి కన్సల్టెంట్స్ రావడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఈరోజు సిటీ వర్క్స్ని ఏమున్నాయి, ప్రజెంట్ ఏమున్నాయి, తర్వాత వాటిని ఎలా మనం డెవలప్ చేయాలి, ఫోర్ లేన్కి ఏంటి హడ్డిల్స్ ఏమున్నాయి, ఎలా చేస్తే ట్రాఫిక్ బాగా ఫ్రీగా వెళ్ళగలుగుతుంది అనే దాని మీద పూర్తిగా డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ రెండు రోజులు సర్వే ఈ రెండు రోడ్లు కూడా సర్వే ఈరోజు పూర్తి చేస్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు ఎస్టిమేషన్ ఏ విధంగా వేస్తారంటే ఎట్లా ఇది ఇప్పుడు దాకా చూసి వచ్చింది అంటే ఎక్కడెక్కడ చూశారు, ఆ చూసినటువంటి ప్రాంతాల్లో ఏం గమనించారు?
ఇప్పుడు ఈ ఇప్పుడు వరకు మనకు వాళ్ళు మంగళగిరి మనకు మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. పెదవడ్లపూడి బ్రిడ్జి దగ్గర కూడా అక్కడ ఆర్ఓబి రెండు టూ లేన్ ఆర్ఓబి ఉంది, దాన్ని మనం ఫోర్ లేన్ కింద తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే ఇప్పుడు నందివెలుగు జంక్షన్కి వచ్చాము. నందివెలుగు జంక్షన్లో కూడా ఇక్కడ ఈ రెండు రోడ్లు స్టేట్ హైవే గుంటూరు హనుమానపాలెం రోడ్డు మనకి ఇక్కడ క్రాస్ అవుతుంది కాబట్టి ఈ జంక్షన్లో ఇక్కడ ఏ విధంగా చేస్తే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది దాన్ని వాళ్ళు పరిశీలించారు. దీనికి వీలైతే ఇక్కడ ఏదైనా అవసరమైన వాళ్ళు భావిస్తే ట్రాఫిక్ సర్వేని బట్టి ఇక్కడ కూడా ఒక ఫ్లైఓవర్ చేయాల్సిందిగా మనం కూడా కోరడం అయింది. వాళ్ళు కూడా దాని ట్రాఫిక్ సర్వే చేసిన తర్వాత అవసరాన్ని బట్టి ప్రపోజ్ చేస్తామని చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ నందివెలుగు నుంచి మీరు ఎటు వెళ్తున్నారు?
ఇప్పుడు మన నందివెలుగు నుంచి మనము మనం మార్కెట్ సెంటర్ దాకా వెళ్తాము. మార్కెట్ సెంటర్ నుంచి నారాకోట రోడ్డుకి నారాకోట రోడ్డు కూడా ఈరోజే సర్వే చేస్తున్నారు. అది అయిన తర్వాత మనకు గుంటూరు నుంచి మళ్ళీ బాపట్ల వెళ్తారు వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళు రిపోర్ట్ ఏమి ఇస్తారు సార్? ఎట్లా?
వీళ్ళు వీళ్ళ రిపోర్ట్ మూడు నెలలు టైం ఇచ్చారు వీళ్ళకి. డి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాల్సిన ఉంది. వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళ రిపోర్ట్ని బేస్ చేసుకొని టెండర్స్ పిలవడం జరుగుతుంది. దాంట్లో వయబిలిటీ మనకు ఎంత ప్రాజెక్ట్ వ్యయం ఎంత అవుతుంది, తర్వాత టోల్ గేట్ పెట్టినప్పుడు టోల్ వసూలు ఎంత వస్తుంది. సో మనకు ప్రాజెక్ట్ వ్యయం కంటే టోల్ వసూలు తక్కువైనప్పుడు వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దానికి కూడా ఇప్పుడున్న ఈ అవసరం దృష్ట్యా, ఈ రోడ్డుకు ఉన్న అవసరాల దృష్ట్యా ప్రభుత్వం కూడా వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చేదానికి సిద్ధమైంది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.